పండగ వచ్చిందంటే, సంక్రాంతి పండుగ వచ్చిందంటే చాలు ప్రతి ఒక్కరు గ్రామాల్లోనే ఆ పండగ ఆ పండగ చేసుకోవాలనుకుంటారు. పల్లెటూర్లలో సంక్రాంతి అద్భుతంగా ఉంటుంది. అందులో మళ్ళీ ఆంధ్రాలో చాలా అద్భుతంగా ఉంటుంది చెప్పుకోవచ్చు. ఆంధ్రాకు ప్రతి ఒక్కరు హైదరాబాద్లో ఉన్నటువంటి వాళ్ళు ప్రతి ఒక్కరు సంక్రాంతికి ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్కి వెళ్తుంటారు, ఆంధ్రాకి వెళ్తుంటారు, పల్లెటూరుకి వెళ్తుంటారు. ఆ మన దగ్గర అమరాపు అమలాపురంకి వెళ్తున్నట్టుగా అన్న ఉన్నారు. అంటే సంక్రాంతి అంటేనే ఏపీకి వెళ్తారా? అంటే ఆ సొంత ఊళ్ళకి వెళ్తే ఎట్లుంటది పండగ అక్కడ?
మొత్తం అసలు సంక్రాంతి అంటేనే మొత్తం మా మొత్తం పల్లెటూరు అన్న, పల్లెటూరు అంటే మొత్తం అసలు అక్కడ పండగ అంటే మొత్తం మా ఊర్లో అయితే ఫుల్ కోనసీమ కదన్న, కోనసీమ అయితే ఫుల్.
అంతేనా? ఆ. ఉమ్. ఆ. ఎక్కడ అమలాపురం?
అమలాపురంలో మాది కోనసీమ, కోనసీమ మాది.
ఆ.
అంటే అమలాపురం అంటేనే కోనసీమ.
ఉమ్. ఉమ్.
ఈ పది రోజులు అన్న మామూలుగా ఉండదు అసలు.
ఎట్లున్నాయి ఏర్పాట్లు? అంటే రైల్వే కావచ్చు, ఆర్టీసీ బస్సులు కావచ్చు, అంతేనా?
అవన్నీ బాగానే ఉన్నాయి అన్న, బాగానే ఉన్నాయి.
ఉమ్. మీరు ఎట్లా ఏ ట్రైన్కి వెళ్తున్నారు?
అయితే మేము గోదావరికి అన్న, నేను రాజమండ్రి దిగి మళ్ళీ నేను అమలాపురం పోతాను.
ఉమ్. ఉమ్.
మా అమలాపురంలో అయితే ఈ పది రోజులు ధూమ్ ధామ్గా ఉంటుంది అన్న, మళ్ళీ మామూలుగా ఉండదు అసలు.
అంతేనా? ఆ. ఏమేమి ఉంటాయి?
ఇంకా గుండె గుండాట్లో కోళ్ళ పందాలు ఇంకా చాలా ఉంటాయి అన్న, ఫుల్ తీర్థంగా ఉంటాయి మొత్తం అంతా.
ఉమ్. ప్రతి ఏటా వెళ్తారా ఇక్కడ నుంచి ఆంధ్ర? ఆ.
ప్రతిసారి సంక్రాంతి ఇక్కడ ఉండి ఏం చేస్తామన్న, తెలంగాణ తక్కువ అన్న, ఏమనుకుంటారో ఏమో తెలియదు కానీ ఆంధ్ర అయితే ఫుల్ ఉంటుంది, ఫుల్ ఫుల్ ఉంటుంది అన్న.
అంతేనా? అవు అవు. ఆ. మంచి ఎంజాయ్ ఉంటుంది. ఓకే. ఉమ్. అంటే ఫ్యామిలీతోట అందరు?
లేదన్న ఫ్యామిలీ అక్కడ ఉన్నారు, ఇప్పుడు ఊరికి పోతున్నాం అనమాట.
ఉమ్. ఉమ్.
మళ్ళీ బుక్ చేసుకున్నాను, బుక్ చేసుకున్నాను.
మీరు ట్రైన్ బుక్ చేసుకోరా ఎట్లా? ఉమ్. ఉమ్.
మళ్ళీ రావడం అంటే ఒక పది రోజులు ఫుల్ ఎంజాయ్ చేసి అక్కడ సంక్రాంతి అంటే ఫుల్ ఇంకా మామూలుగా ఉండదు.
ఉమ్. అంతే.
మీకు తెలియదు కూడా ఏముందన్న, ఆంధ్రాలోనే ఉంటుంది మొత్తం సంక్రాంతి అంటే.
అవు. ఉమ్.
ఫుల్గా అంతా ఎంజాయ్ చేసి మళ్ళీ పది రోజుల తర్వాత రావడం ఇక్కడికి.
ఉమ్. ఉమ్.
అది
ఓకే ఓకే. మరి ఎట్లా అంటే టికెట్ అన్నీ ఎట్లా బుక్ చే- ముందే బుక్ చేసుకోరా ట్రైన్లో?
ఆ ముందే బుక్ చేసుకున్నాను. టూ మంత్స్ అయితే కానీ, టూ మంత్స్ ముందు బుక్ చేస్తే కానీ ఇక్కడ అవ్వదు, అసలు అవ్వదు.
ఆ.
ఆంధ్ర పోవాలంటే సంక్రాంతికి మామూలు విషయం కాదు.
ఉమ్.
బస్సులు కూడా మామూలు చాలా ఎక్కువ రేట్లు ఉంటాయన్న ఇప్పుడు ఊరికి పోవాలంటే.
ఉమ్.
ప్రతి ఒక్కరు పోతారు కదన్నా, ప్రతి ఒక్కరు పోతారు.
ఉమ్.
ఎవరుంటారు ఇక్కడ అంటే ఇక్కడ లోకల్ వాళ్ళు వదిలేసి మేము గోదావరి అన్న, గోదావరికి వెళ్తున్నాం.
ఏ ట్రైన్కి వెళ్తారు మీరు? ఉమ్. గోదావరి ఎక్స్ప్రెస్. ఉమ్.
మేము ఫుల్ మజాలు ఉన్నాం అన్న. రేపు ఒక్క రోజు మళ్ళీ సినిమాలు కూడా రిలీజ్ అయినాయి కదా, రేపు నుంచి ఇంకా పండగ ఊర్లో ఒక రోజు ముందే అవుతుంది.
అవును. అంతేనా? ఏమేమి సినిమాలు చూస్తారు? ఆడిపోయి చూస్తారా? ఆడిపోయి సినిమా చూస్తారు. ఉమ్.
అన్నీ అన్న సినిమా మొత్తం ఫ్యామిలీతో పోతాను, ఫ్యామిలీతో పోతాను.
ఆహా. ఉహుం. ఏ సినిమాలు ఏ సినిమాలు బాగున్నాయంటారు, ఏమంటారు?
అయితే తెలియదు అన్న, ఇప్పుడు వెళ్తున్నాను నేను.
ఉమ్.
ఎవరో ఫోన్ చేశారు, బాగుందంట మహేష్ బాబు గారి సినిమా చాలా బాగుందంట, వెళ్ళాలి ఇప్పుడు.
ఉమ్. ఉమ్.
వెళ్ళాలంటే మూడు దూరాలు అందరూ రేపు నుంచే షూర్ అవుతుంది మొత్తం.
ఉమ్. ఉమ్. అమలాపురంకి వెళ్తారు.
అమలాపురం అన్న ఇంకా టైం అయిపోయింది అన్న మరి.
ఉహుహుహు. మరి బస్సుకి వెళ్ళడం బెటరా, ట్రైన్కి వెళ్ళడం బెటరా?
అరే ఈ రద్దీ టైంలో అసలు ఈ సంక్రాంతికి వెళ్ళిపోతున్నాం చూడకూడదన్న, వెళ్ళి ఊర్లో పడిపోవాలి అంతే.
అంతే.
అంతే, ఎలా ఇల్లు అన్నది కాదు, ఊర్లో పడిపోవాలి.
ఆ, అంతే.
వెళ్ళి ఊర్లో పడిపోతే ఇక మధ్యాహ్నం వేరాను ఇంకా, ఎందుకని ట్రైన్ ఎక్కినాక మారిపోతుంది మూడంతా మొత్తం.
ఆ, ఆ. స్పెషల్ ఏంది అంటే ఊరు పోయినాక స్పెషల్ ఏం చేయాలనుకుంటారు?
స్పెషల్ ఏముంటుందన్న పండగలకైతే ఇంకా పవ మొత్తం వంటలు అయితే మామూలుగా ఉండవు, ఆ ఫుల్గా ఉంటాయి.
పిండి వంటలు. ఉమ్. ఉమ్.
ఇంక డబ్బులకైతే మటుకు ఎవరు లెక్క చేయరన్న ఈ పది రోజులు.
ఇంకా అవన్నీ అన్నీ ఉంటాయా?
అన్నీ ఉంటాయన్న, అన్నీ ఉంటాయి మొత్తం.
ఆ.
అదే ఏం కాదు, మొత్తం అన్నీ ఉంటాయి.
ఆ.
మందు బిర్యానీలు ఇవన్నీ మామూలే.
ఉమ్. అంతేనా? అంటే ఆంధ్రాలో అల్లుని బాగా చూసుకుంటారటగా,
ముగ్గులు గిగ్గులు కాదు సూపర్గా ఉంటాయన్న అక్కడ.
అంతేనా? ఉమ్.
హరిదాసులు గిరిదాసులు చాలా బాగుంటుంది అన్న సంక్రాంతి అంటే.
ఉమ్. సంక్రాంతికి అల్లులు ఖచ్చితంగా వస్తారు కదా,
రానోళ్ళు ఎవరు ఉంటారన్న, ముసలోళ్ళు కూడా వస్తారు, పెద్దవాళ్ళు నలభై ఐదు సంవత్సరాలు ముసలి కూడా, అదే ఏజ్ వాళ్ళు కూడా, ఫిఫ్టీ ఏజ్ వాళ్ళు కూడా ఊరికి అల్లుల కింద పోతూనే ఉంటారు.
అంతేనా? వస్తూనే ఉంటారు.
ఉమ్. మళ్ళీ అంటే సంక్రాంతి మీరు కూడా రండి అన్న అక్కడికి ఒకసారి, మీరు కూడా రండి ఒకసారి అన్న మా time train time.
okay, train time అవుతుందా? Right right okay okay అన్న, thank you.
Thank you.
Right, next ఏ ఊరికి వెళ్తున్నావు అన్న?
డోన్ కర్నూలు.
కర్నూలుకా? ఓకే, సంక్రాంతికి కర్నూలుకి వెళ్తారు. ఎట్లా అంటే ట్రైన్ బుక్ చేసుకురా?
లేదు, వెహికల్ కార్.
కార్లో. మరి రైల్వే స్టేషన్కి వచ్చినావు?
ఫ్రెండ్ వస్తున్నాడు.
ఫ్రెండ్ వస్తుందా? ఓకే, ఎక్కడి నుంచి వస్తుంది ఆయన?
ఆయన ఇక్కడ అమీర్పేట నుంచి వస్తుండు, అమీర్పేట నుంచి.
ఓకే, ఎట్లా ఉంటుంది అంటే కర్నూలు ఎట్లా ఉంటుంది సంక్రాంతి?
కర్నూలు అంటే ఫుల్ ఎంజాయ్ ఉంటుంది.
ఓకే అన్న, ఏ ఊరు మీది? ఎటు వెళ్తారు మీరు?
ఛత్తీస్గఢ్.
ఛత్తీస్గఢా? Okay right. అంటే సంక్రాంతికి వెళ్తారా, ఫెస్టివల్కి వెళ్తారా?
హిందీ में बात करो ना.
ఓహో, హిందీ మే బాత్ కర్, ఇది తెలుగు ఛానల్. రైట్. ఇంకా ఓకే, ఎట్లా ఉంది సంక్రాంతికి?
విజయవాడ సార్.
ఎలా ట్రైన్ బుక్ చేసుకురా?
బుక్ చేసుకున్నాను.
ఏ ట్రైను?
గోదావరి.
గోదావరి. అంటే ఎట్లా ఉన్నాయి ఏర్పాట్లు, ఎట్లా ఉన్నాయి ట్రైన్లో? అంటే ట్రైన్ అంటే జనరల్గా ప్రతిసారి వెళ్తుంటారు కదా, ఎట్లా అనిపిస్తుంటుంది ట్రైన్ ప్రయాణం?
ట్రైన్లో ఇంకా ఎక్కలేదు కదా. నేను ఇది రెండోసారి సార్ వెళ్ళటం.
రెండోసారా?
అంతా బాగానే ఉంటుంది, కాకపోతే రష్ ఎక్కువ ఉంటుంది అంతే.
రష్ ఎక్కువ ఉంటుంది పండగ బాగా జనాలు అందరూ చూడండి, ఓ పక్క చూడొచ్చు ఎట్లా వెళ్తున్నారు. ఆ అందరూ ఆ మూటలు మూలలు చదువుకొని వెళ్తారు కదా.
అంతే కదా సార్, సొంత ఊర్లకి వెళ్ళాలని ఎవరికి ఉండదు. సంక్రాంతి అంటే అసలు తెలుగు వాళ్ళ పండగ, అది ఆంధ్రప్రదేశ్ పండగ, ఇంకా
అందరూ బాగా వైభవంగా చేసుకుంటారా?
మంచిగా చేసుకుంటాం కదా.
అంటే ప్రతి ఒక్కరు వెళ్తారా?
ప్రతి ఒక్కరు వెళ్ళాలంటే వాళ్ళ ట్రైన్ టికెట్స్ మీద డిపెండ్ అయి ఉంటుంది, వెళ్ళే జర్నీ మీద డిపెండ్ అయి ఉంటుంది, సెలవుల మీద డిపెండ్ అయి ఉంటుంది.
ఆలోచన.
అది సార్.
ఓకే, ఎట్లా ట్రైన్ ఎంత మరి, ఎంత అయింది ట్రైన్ బుక్ చేసుకోరు?
ట్రైన్ లేదు లేదు, ఇది నాకు కాదు, మా ఫ్రెండ్కి.
ఎన్ని రోజుల ముందర బుక్ చేసుకోరు? ఎన్ని రోజుల ముందర బుక్ చేసుకోరు?
అది నాలుగు నెలల ముందే బుక్ చేసుకోవాలి, లేకపోతే దొరకవు కదా.
దొరకవా? నాలుగు నెలల ముందర బుక్ చేసారు.
నాలుగు నెలల ముందరే పెట్టిన గంటకి అయిపోతాయి.
ఇప్పుడు పోతే ఎప్పటి వరకు చేరుకుంటారు ఆడికి?
ఎనిమిది గంటలు పడుతుంది మహా అయితే, లేట్ అయితే. లేట్ కాకపోతే ఆరు గంటలు.
మరి విజయవాడకి ఎక్కువ బస్సులు వెళ్తుంటారు కదా, మీరు ట్రైన్కి వెళ్తారు?
బస్సు అంటే కాస్ట్ ఎక్కువ, రెండు వేలు మూడు వేలు ఉంటుంది. ఇప్పుడు అంత పెట్టుకుని ఎవడు వెళ్తాడు?
మరి దీనికి ఎంత పడుతుంది?
దీనికి నా బుక్ చేసుకుంటే నాలుగు వందలు ఐదు వందలతో అయిపోతుంది కదా.
అయిపోతుంది, మరి తొందరగా వెళ్ళిపోవచ్చు.
అంతే.
ఓకే ఓకే, పండగకి ఎంజాయ్ చేస్తారు అయితే.
సరే సార్. Enjoy, హ్యాపీ సంక్రాంతి.
okay, happy Sankranti మరి. రైట్ సార్, ఎటు వెళ్తారు మీరు?
కాకినాడ సార్.
కాకినాడకా? ఓకే, ఎట్లా ఎట్లా చేస్తారు పండగ అక్కడ సంక్రాంతి?
మాదంతా మాది ఈస్ట్ గోదావరి అంతా గట్టిగా ఉంటుంది కదా.
గట్టిగా ఉంటుందా?
ఆ.
గట్టిగా అంటే ఏంటి?
అదే ఆటలో కోడి పందాలు ఇవన్నీ ఉంటాయి కదండి.
కోడి పందాలు ఏమైనా చూడాలి, కళ్ళారా చూస్తూనే ఉంటుందా మజా?
ఆ, ఆ. అవునండి, అవును.
ఓకే ఓకే, అంటే ట్రైన్కి ఎందుకు బుక్ చేసుకోరు మరి? బస్సుకి అట్లా ప్రయా
అంటే ట్రైన్ అంటే ఇప్పుడు ట్రైన్కి వెళ్తున్నాం దానికి.
ఏ ట్రైన్కి వెళ్తారు మీరు?
ఇప్పుడు కోకనాడ ఎక్స్ప్రెస్ ఉంది కదా,
కాకినాడ ఎక్స్ప్రెసా? ఏ టైంకి ఉంది అది?
ఫైవ్ సెవెన్ ఫార్టీ ఫైవ్ ఉంది.
ఓకే, మరి చేరుకునేసరికి ఏ టైం పడుతుంది?
ఎయిట్ అలా అవుతుందండి.
ఎయిట్ కల్లా. అంటే ప్రతి ఏటా సంక్రాంతికి వెళ్తుంటారా?
అవునండి.
మొత్తం హైదరాబాద్ అంతా ఖాళీ అవుతుందిగా?
ఆ, బాగానండి.
ఖాళీ అంతే.
మరి ఫ్యామిలీ మొత్తం లేకపోతే మీరు ఎట్లా వెళ్తారు?
ముందు పంపించాం, తర్వాత నేను వెళ్తున్నాను.
ముందే పంపించారా? ఆహా, ఓకే, ముందు పోయి వాళ్ళు ఏర్పాట్లు చేస్తుంటారు. okay, అట్లా ట్రైన్ టైం ఎప్పుడు?
Okay, thank you. ఇంకో వన్ అవర్లో ఉందండి. అంటే ఉంది, అంటే ఇంకా కొంచెం వర్క్ ఉంది.
వన్ అవర్ ఉంది కదా. ఇంకా ఏంటి స్పెషల్, ఏంటి ఏమేం చేయాలనుకుంటారు?
ఏ, లేదు సార్, ఇంకా టైం ఉంది.
ఓకే రైట్, మీరు వెళ్ళండి. రైట్, ఎవరికి వెళ్తున్నావు అన్న?
అనంతపూర్ అంకుల్.
అనంతపూర్. ఓకే, ఏ అనంతపూర్లో ఎవరు?
అనంతపూర్కి వెళ్తున్నాం. ఎక్కడికి వెళ్తున్నాం తెలియదు, టైం పాస్కి వెళ్తున్నాం, హాలిడేస్కి వెళ్తున్నాం ఇక్కడ.
అదేంది తెలవకపోవడం ఏంది? మీరు అనంతపురం ఇక్కడ
ఇక్కడే టైం పాస్కి, ఇంకా స్ట్రెస్ రిలీఫ్కి నారాయణ కాలేజ్
టైం పాస్కి వెళ్తారా? ఆహా, మరి అక్కడ ఎట్లా
వెళ్ళి నార్మల్గా వెళ్తున్నాం అన్న, ఫిక్స్ అయ్యాం వెళ్తున్నాం అంతే
పండగకి వెళ్తారా? ఏం చూడాలని పోతారు? నార్మల్గా వెళ్తారా? సంక్రాంతికి వెళ్తారా?
అంతే, ఇంకా హాలిడేస్ అని.
ఓకే రైట్, మరి కొంతమంది అడుగుదాం. అమ్మా సంక్రాంతికి వెళ్తారా? ఏ ఊరికి వెళ్తారు?
సంక్రాంతి తాడేపల్లిగూడెం, రాజమండ్రి దగ్గరది తాడేపల్లిగూడెం
రాజమండ్రి దగ్గరనా? సంక్రాంతి ప్రతి సంక్రాంతికి వెళ్తారా?
వెళ్తాం.
ఓకే, ఒక నిమిషం మేడం, ఏ ఊరికి వెళ్తారు? ఏ ఊరికి చెప్పండి.
రాజమండ్రి.
ఒక నిమిషం ఆగండి, ఆగండి, మాట్లాడుతూ ఆగండి.
తాడేపల్లిగూడెం, తాడేపల్లిగూడెం వెళ్తామండి.
తాడపల్లి కూడా వెళ్తారా?
అతను నేను
సంక్రాంతి అంటేనే ఆంధ్ర కదా. ఓకే, ఎట్లా సంక్రాంతి అంటే బాగా చేస్తారా?
పండగ బాగా.
చెప్పండి సార్, బాగా వెళ్తారా?
బాగా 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 చేస్తున్నారు, అన్నీ బాగా చేస్తున్నారు.
ఓకే, ఒకసారి ఇటు చూడొచ్చు. మేడం కూడా అడుగుతుందా? ఓ మేడం ఒక నిమిషం మేడం, ఒక వాయిస్ చేయండి. ఏ ఊరికి వెళ్తారు మీరు?
ఒంగోలు సార్.
ఒంగోలా?
అవును,
ఓకే, ఎట్లుంటుంది సంక్రాంతి అంటే ఒంగోలులో?
బాగా స్పెషల్గా ఉంటుంది.
స్పెషల్గా ఉంటుంది.
కోడి పందాలు, ఎడ్ల పందాలు, కోలాహలంగా ఉత్సాహంగా బాగుంటుంది.
అంతేనా?
ముగ్గుల పోటీలు అన్నీ బాగా జబర్దస్త్ ఉంటాయి.
జబర్దస్త్గా ఉంటుంది. ఓకే, కళ్ళారా చూడాల్సిందే.
చూడాల్సింది తప్పనిసరిగా.
ఓకే, అంతేనా?
టికెట్ కూడా డబల్ రేట్ అయింది.
ఏది ట్రైన్ టికెటా?
ట్రైన్ టికెట్ కూడా త్రీ ట్వంటీ మామూలుగా, ఇక మనము extra two hundred extra pay చేసి తీసుకెళ్తున్నాం.
ఎందుకని అట్లా?
ఇక మధ్యలో బ్రోకర్ అలా ఉన్నారు, ఏం చేయాలి? ఇక తాత్కాల టికెట్ మీద మేము ఇది పోతున్నాము. త్రీ థర్టీ ఉండే, ఇక టూ హండ్రెడ్ ఎక్స్ట్రా పే చేసి పోతున్నాం.
ఎందుకు రైల్వే పెంచిందా అంటే పండుగలో?
ఏం పెంచలేదు, రైల్వే వాళ్ళు ఏం పెంచలేదు, మధ్యలో బ్రోకర్లు అలా చేసిండ్రు. అంతే, తాత్కాలం మీద తీసుకున్నారు వాళ్ళు, ముందే బుక్ చేసుకోలేదు, తాత్కాలు ఇచ్చేసారు.
అంటే ముందే బుక్ చేసుకోరా మీరు?
Okay, thank you sir.
Okay okay, అంటే ఓకే ఎట్లా మరి? మరి బస్సులకు అట్లా ఎలా పోయారు?
బస్ కూడా అంతే ఉంది. ఇప్పుడు బస్సు వచ్చేసి ప్రైవేట్ కూడా, ప్రైవేట్ వాళ్ళు కూడా పన్నెండు వందలు వెయ్యి రూపాయలు ఛార్జ్ చేస్తారు వాళ్ళు కూడా. ఉన్నదానికంటే ప్రైవేట్ వాళ్ళు చాలా ఓవర్గా తీసుకుంటారు అమౌంట్.
ఓకే,
గవర్నమెంట్ ఏం పెంచలేదు కానీ ప్రైవేట్లో మటుకు విపరీతంగా పెంచారు టికెట్. మామూలుగా private seven hundred eight hundred ఉంటుండే ప్రైవేటు, ఇప్పుడు పన్నెండు వందలు పదమూడు వందలు ఛార్జ్ చేస్తారు వాళ్ళు కూడా. ఒంగోలు వెళ్ళాలంటే పెంచారు వాళ్ళు.
పెంచారు బాగా. ఓకే, ఎట్లా రైల్వే సౌకర్యాలు ఎట్లుంటాయి? ట్రైన్లో పోతే బాగుంటుందా, బస్సులో పోతే బాగుంటుందా?
ట్రైన్లో బ్రహ్మాండంగా ఉంటుంది కానీ ముందుగా రిజర్వేషన్ చేసుకోవాలి కంపల్సరీగా, లేకపోతే కొంచెం ప్రా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది.
ఆహా, అట్లాంటి ఇబ్బందులు వస్తాయి.
అవునా, okay, thank you.
Okay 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 right. అంటే ఈ విధంగా ఆ వివిధ ప్రాంతాలకు వెళ్తున్నారు. సార్ ఒక నిమిషం, Okay
sir Palasa.
okay Secunderabad Secunderabad railway station ఉన్నాం. ఒక్కొక్కరు ఒక్కొక్క సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ ఉన్నాం. జనాలు చాలా ఆతృతగా వెళ్తున్నారు. ఆంధ్రప్రదేశ్ అంటే సంక్రాంతి పండగ అంటేనే ఏపీలో ఆ కోడి పందాలు కావచ్చు, ఎడ్ల పందాలు చాలా అద్భుతంగా ఉంటాయి. మీరు ఎవరికి వెళ్తున్నారు?
అక్కడ గొప్పిలి సార్, గొప్పిలి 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 పలాస దగ్గర గొప్పిలి విలేజ్.
బొబ్బిలి. బొబ్బిలి ఎక్కడ? గొప్పిలి. గొప్పిలి మీ విలేజ్. ఓకే, ఎట్లుంటుంది సంక్రాంతి వెళ్తే?
మంచిగా పేకాట కోడి పుంజాలు గట్రా అన్నీ అక్కడ జరుగుతాయి, మంచిగా జరుగుతాయి సార్, మంచిగా జరుగుతుంది.
అన్నీ జరుగుతాయి. ఎన్ని రోజులు ఉండేస్తారు ఆడ?
మూడు రోజులు నాలుగు రోజులు ఉంటుంది సార్ బాగానే.
మూడు నాలుగు రోజులు ఉంటారు. మరి ఎట్లా ట్రైన్ బుక్ చేసుకురా టికెట్ విశాఖపట్నం వరకు?
బుక్ చేస్తా టికెట్ విశాఖపట్నం వరకు.
ఓకే, మళ్ళీ ఆ నుంచి ఎట్లా బస్సుకా?
అక్కడ నుండి బస్సుకు పోవాలా.
ఎట్లుంది అంటే ఛార్జీలు ఎట్లున్నాయి?
ఏ ఘోరం సార్ అక్కడ.
అంతేనా? ఇక్కడ ఎట్లున్నాయి అంటున్నా, ట్రైన్ టికెట్ ఛార్జ్ ఎట్లుంది?
ఇక్కడ పర్వాలేదు, ఇక్కడ మామూలు రెండు వందల ఇరవై రూపాయలు ఇట్లా లాగుతారు అంతే.
ఓకే, అంటే ఇవాళ రేపట్లో మొత్తం ఖాళీ అవుతుంటుంది హైదరాబాద్.
పక్కా రేపు ఈ రోజు భోగి రోజు మూడు రోజులు సండే ఇంకా ఫుల్ బిజీగా ఉంటాను కొంచెం.
ఎన్ని రోజులు ఎంజాయ్ చేసేస్తారు ఆడ?
ఏ ఒక వారం పది రోజులు సార్.
వారం పది రోజులు. ఓహో, మొత్తం హైదరాబాద్ ఈ వారం రోజులు ప్రశాంతంగా ఉంటుంది.
ఫుల్ ఓకే ఫుల్
ఎవరు ఎవరికన్నా ఎవరికి వెళ్తారు?
శ్రీకాకుళం అన్నయ్య.
శ్రీకాకుళం. ఎట్లుంటుంది ఏమన్నా పలాస అన్న? ఎట్లుంటది మీ దగ్గర ఫెస్టివల్?
ఏది
ఎట్లుంటది సంక్రాంతి?
ఫెస్టివల్ సంక్రాంతి కోడి పందాలు, ప్యాకెట్లు, క్రికెట్ టోర్నమెంట్ అన్నీ అవుతాయి అన్న.
పేకాట కూడా. అవునా?
అవును.
ఓకే, మరి ఎట్లా అంటే ఇక్కడ ట్రైన్ బుక్ చేసుకోరా?
అన్నయ్య జనరల్ వెళ్తున్నావు, జనరల్ వెళ్తున్నావు, అది కరెక్ట్ కాదు.
అదే రిజర్వేషన్ జనరల్ అవ్వలేదు, రిజర్వేషన్ అవ్వలేదు.
అది ఏ ట్రైన్ పొడిగించండి.
ట్రైన్లు పొడిగించాలి కదా, ఇబ్బంది అవుతుంది జనాలకు బాగా.
అవును, కొన్ని ఎక్స్ట్రా ట్రైన్లు వేయాల్సిందే.
ఎక్స్ట్రా ట్రైన్ వచ్చింది సార్.
వేయలేదా?
ఏ స్పెషల్ రెండు వేసాడు ఈరోజు,
ఇంతకుముందు కొద్దిసేపు క్రితం వాళ్ళు రైల్వే అధికారులతో మాట్లాడితే స్పెషల్ చేసినా అంటారు.
రెండు ట్రైన్లు వేసారు సార్.
సార్, ఎప్పుడప్పుడు ఫుల్ పికప్ అయిపోతుంది, ఏం లేదు సార్, ఎప్పుడప్పుడు ఫుల్ పికప్ అయిపోతుంది సార్. ఏ ట్రైన్ అసలు ఖాళీ లేదు, ఏ ట్రైన్ అసలు ఖాళీ లేదు, ఫుల్ ఏదో
మా జనరల్ జనరల్ ట్రైన్ ఒకటి వేసిమనండి సార్.
అంతేనా?
రిజర్వ్ అయినా రిజర్వేషన్ అయినా వేస్ట్, జనరల్ అయినా వేస్టే సార్ అసలు,
ట్రైన్ ఒకటి స్పెషల్గా
అంతేనా?
అంతే.
రిజర్వేషన్ లేకుంటే కష్టం ఇక.
రిజర్వేషన్ రిజర్వేషన్ ఉంటే వేస్టే సార్ అది.
కష్టం.
ఫ్యామిలీతో అయితే మరీ ప్రాబ్లం, ఫ్యామిలీతో మరీ ప్రాబ్లం. ఫ్యామిలీ అంటే ముందుగా ముందుగా బుక్ చేసుకుంటే పర్లేదు ఫ్యామిలీ వాళ్ళకి. సో ఏంటంటే ఇదందరూ పబ్లిక్ ఎక్కువైపోతున్నారు, దాన్ని బట్టి మనం కొద్దిగా కాన్ఫిడెన్స్ చేయాలి కదా పబ్లిక్ మీద.
సార్. రిజర్వేషన్ ఒకటి మొత్తం జనరల్ వేసి ఒక ట్రైన్ వేసేయండి సార్.
మొత్తం జనరల్ జనరల్ వేస్తే మొత్తం కంప్లీట్గా వెళ్ళిపోతాం.
మొత్తం క్రౌడ్ మొత్తం వెళ్ళిపోతుంది సార్. మొత్తం జనరల్ ఒక ట్రైన్ రోజుకు ఒకటి వేసిమని సార్.
జనరల్ ట్రైన్ వేయాలి, రోజు ఒకటి వేయాలి.
ఓకే.
ఓకే ఓకే, మీరేం చెప్తారు?
జ- ఇంకొక ట్రైన్ వేస్తే మంచిది. జనరల్ వేస్తే చాలా మందికి కంఫర్టబుల్ గా ఉంటుంది. ఇంత జనాలకు సరిపోవట్లేదు. రో- నిలబట్ట స్టేషన్లో నిలబట్టడానికే కష్టంగా ఉంది. అలాంటిది ఒక ట్రైన్ జనరల్ వేస్తే అందరికీ చాలా మంది రిజర్వేషన్ చేసుకున్న వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి యూజ్ అవుతుందని నేను నా- నా అభిప్రాయం.
అవును.
వెయిటింగ్ లిస్ట్ వస్తుంది అందులో, ఇంకా వెయిటింగ్ లిస్ట్ వస్తుంది. రిజర్వేషన్ చేస్తారు. నేను వన్ మంత్ బ్యాక్ చేస్తాను waiting list, waiting list cancel అయిపోయింది. మళ్ళీ ఇప్పుడు జనరల్ కలిసి వస్తుంది. అదే బస్కి వెళ్తే ఫోర్ థౌసండ్ అడుగుతున్నారు ఈ నైట్ కి, మళ్ళీ రేపు బయలుదేరితే ఫైవ్ థౌసండ్ అంటున్నారు. అది ఓన్లీ సిట్టింగ్, స్లీపర్ కాదు, ఓన్లీ సిట్టింగ్ ఏసీ కోచ్.
అదే
దానివల్ల ఎంత లాస్ అవుతుందో దాన్ని బట్టి మనం ఆలోచించాలి కదా.
అబ్బబ్బా, నాలుగు మూడు నాలుగు వేలు
సిట్టింగ్ ఓన్లీ బస్సులో నాలుగు వేలు, రేపు అయితే ఫైవ్ థౌసండ్.
నాలుగు వేలు ఐదు వేలు. అబ్బాబ్బా, ఎందుకంటే రేట్లు అట్లా బాగా పెంచరా?
మరి జనాలు ఎక్కడ చూసినా పబ్లిక్ అవుతున్నారు. కంపల్సరీగా ఆంధ్ర ఫెస్టివల్ ఇది ఇంపార్టెంట్, ఇది మోస్ట్ ఇంపార్టెంట్ ఫెస్టివల్, ఇది మోస్ట్ ఇంపార్టెంట్ అనకూడదు కానీ అంత
అవు
ఇది పెద్ద పండుగ సార్.
ఇంపార్టెంట్.
ఎక్కడ ఏ మూలన ఉన్నా సరే ప్రతి ఒక్కటి ఇంటికి
పెద్ద పని సార్ ఇది.
స్పెషల్ అంటే ఏంది? మంచిగా అన్నీ ఉంటాయా?
వెళ్ళాలి సార్.
అన్నీ ఉంటాయి ఏ టు జెడ్. మేము వెళ్తాను, మా ఫ్రెండ్స్ ఎవరు ఉంటారు, అరే బామర్ది వచ్చారు, అన్నయ్య వచ్చాడు, సంథింగ్. మనం ఒకే రోజు ఏదో ఖర్చు పెట్టాం ఇలా ఓకే బాయ్. మళ్ళీ అతని ఎట్లా వచ్చినప్పుడు మళ్ళీ ఇక్కడ
ఎన్ని రోజులు ఎంజాయ్ చేసేస్తారు?
మినిమం టెన్ డేస్ ట్రైన్లో టూ డేస్ అయిపోయింది.
అంతే.
ఇప్పుడు మార్నింగ్ వచ్చాను, ఒంటి గంటకు వచ్చాను, ఏదో ట్రైన్లు ఉంటాయని ఒక ట్రైన్ కూడా లేదు. ఆ స్పెషల్ ట్రైన్ ఇప్పుడు గోదావరి ఉంది, అది వెళ్ళిపోతుంది, భువనేశ్వర్ ఉంది, పలకనంలో అన్నీ వెళ్ళిపోయాయి. స్పెషల్ ట్రైన్ దాని గురించి వెయిట్ చేస్తాను. అది నైట్ సెవెన్ ఫార్టీ ఫైవ్ అంట, దాని గురించి వెయిట్ చేస్తాను. దానికి ఇంకా దానికి ఇంకా క్రౌడ్ ఇంకెంత క్రౌడ్ ఉంటుంది మీరు ఆలోచించండి.
మా లాటర్ కోసం మా లాటర్ కోసం మొత్తం జనరల్ వేసాను రెండు ట్రైన్లు.
రెండు ట్రైన్లు వేయాలి. ఓకే, మీరేం చెప్తారు?
ఒక ట్రైన్ వేసినా సరిపోతుంది, రెండు అంటే కష్టం కదా.
Okay, happy Sankranti.
Okay, happy Pongal.
Right, happy Pongal. చెప్పండి.
ఒక ట్రైన్ వేసినా కంఫర్టబుల్ ఉంటుంది, మిగతా వాళ్ళు లే- లేని వాళ్ళు లేనట్టే ఇంకా తప్పదు. ఆ, ఇప్పుడు ఉన్న క్లౌడ్కు అసలు నిలబడటానికే కష్టంగా ఉంది. ఇప్పుడు ఒక జనరల్ ట్రైన్ వేస్తే యూజ్ఫుల్ అనుకుంటున్నాను, అవి సరిపోవట్లేదు.
మీరు ఎట్లా బుక్ మరి ఎప్పుడు బుక్ చేస్తారు?
నేను బుక్ చేసి చాలా బుక్ చేసి చాలా రోజులు అయింది, కంఫ కన్ఫామ్ కాలేదు. వేరే ట్రైన్ చూసుకుంటున్నాను ఆల్టబుల్ దొరకదంటే నాది ఇప్పుడు నెల్లూరుకి వెళ్ళాలి.
వేరే ట్రైన్ దొరకదుగా నీకు. నెల్లూరుకి వెళ్ళాలా?
ఆ, నే- నెల్లూరు నాది.
నెల్లూరు ఎక్కడ? మీ దగ్గర సంక్రాంతి బాగా చేస్తారా?
చే పర్వాలా చేస్తారు కొంచెం. ఇక్కడ రా- కోస్తా కంటే కొంచెం తక్కువ అనుకుంటున్నాను అంతే.
గోదావరి జిల్లాలతో పోల్చుకుంటే కొంచెం తక్కువ.
రాయలసీమ అంటే అసలు ఏమి ఉండదు, ఏదో నామకవాస్తి తినడానికి పోతారు, బంధువులు కలవటానికి వెళ్తారు. కానీ ఇక్కడ ఆ, తక్కువ.
బాగుంటుంది ఫెస్టివల్.
ఫెస్టివల్ బాగానే ఉంటుంది. సంక్రాంతి అంటే పోవాల్సిందే, అత్తారింటికి తప్పదు కదా.
ఖచ్చితంగా సంక్రాంతి అంటే ఆంధ్రాకి పోవాల్సిందే, అత్తారింటికి, అంతేనా?
ఆ, తప్పదు కదా, అంతే కదా.
ఓకే, ప్రతి అల్లుడు అందరు పోవాల్సిందేనా?
ఆ, అంతే, అల్లుడు కూతురు ఇంకా వాళ్ళంతా వెళ్ళాలి కంపల్సరీ, పిలుస్తారు, మనం వెళ్ళాలి, ఎంజాయ్ చేయాలి.
ఓకే, మరి బస్సులో పోవచ్చు కదా, అట్లా
బస్సులు కంఫర్టబుల్ లేవు, ప్లస్ ఛార్జెస్ ఎక్కువ ఉన్నాయి ఎక్కువ ఉన్నాయి.
ఎక్కువ ఉన్నాయి.
టికెట్ బుక్ చేసి చాలా రోజులు అవుతుంది, అవ్వట్లేదు, కంఫర్టబుల్ కన్ఫామ్ అవ్వట్లేదు. కాబట్టి దీనికి ట్రై చేస్తున్నాం. యూటీఐ ద్వారా బుక్ చేశాను నేను, ఇంకా చూడాలి అది.
ఓకే రైట్. అంటే ఇది ఎన్ఎల్ చెప్పేది అదంతో అంటే Sankranti happy Pongal, happy Sankranti. Right, అంటే ఇది ఆ జనాలు చెప్పేది చాలా వరకు ఆ సంక్రాంతి అంటేనే ఆంధ్రలో చేసుకుంటే బాగుంటుంది. ఈ విధంగా ఏపీకి వెళ్తూ ఎంజాయ్ చేస్తుంటారు. ఈ విధంగా పరుగులు పెడుతున్నారు, ఎందుకంటే ట్రైన్ టైం అయిపోయింది అన్న అభిప్రాయంతో పరుగులు పెడుతున్నారు. ఎక్కడికి వెళ్తారు? సంక్రాంతికి వెళ్తారా? ఎవరికి వెళ్తారన్నా?
విశాఖపట్నం.
విశాఖపట్నం. ఎట్లా చేస్తారు సంక్రాంతి?
సంక్రాంతి బాగానే చేస్తారు.
ఓకే, రైల్వే ఎట్లా ఉంది? అంటే రైల్వే టికెట్లు కావచ్చు, ధరలు కావచ్చు.
ధరలు ఓకే, బట్ ఖాళీ అయితే లేవు. టెన్ డేస్ బిఫోర్ నుంచి చూసాం కానీ ఖాళీ లేవు, ఒకటి దొరకలేదు.
లేవు, దొరకలేవు టికెట్లు. ఎందుకు రీజన్ ఏంటంటే
మరి జనాభా జనాభా కూడా ఎక్కువగా ఉంది కదా, అందుకోసం.
ఓకే, మీరు చెప్పండి, ఎట్లా ఎవరికి వెళ్తారు?
వరంగల్.
వరంగల్. ఓకే, మీ దగ్గర ఎట్లుంటుంది సంక్రాంతి?
మా దగ్గర బాగా జరుగుతుంది.
మరి వరంగల్ దగ్గరే కదా, అంటే అట్లా ట్రైన్ కు బస్సుకు వెళ్ళే అవకాశం లేదా?
బస్సుకు వెళ్ళాలి, మళ్ళీ ఉప్పల్కి వెళ్ళాలి.
అవును.
ఉప్పల్ నుంచి హన్మకొండకి వెళ్ళాలి, హన్మకొండ నుంచి మళ్ళీ వరంగల్కి వెళ్ళాలి, మళ్ళీ వరంగల్ నుంచి మామూలుకి వెళ్ళాలి.
మళ్ళీ అంతా ఆడవాళ్ళు వెళ్తారు, ఓహో, ఓకే.
ఇన్ని మార్చాలి. ఈ ట్రైన్కు తత్కాల్ బుక్ చేస్తే అతి కష్టం మీద దొరికింది, ఐదు ఐదు వందల రూపాయల టికెట్.
ఓహో, అదృష్టవంతులు. Right, happy Sankranti. Right, అంటే ఈ విధంగా ఆ వివిధ ప్రాంతాలకు వెళ్తున్నారు. ఎక్కడికి వెళ్తున్నారు మీరు? ఆ వివిధ ప్రాంతాలకు వెళ్తున్నారు. ఈ విధంగా ఆ చదువుకుని అన్ని చదువుకొని వెళ్తున్నారు. అన్న, ఎవరికి వెళ్తారు?
నెల్లూరు. నెల్లూరు.
నెల్లూరు. ఎట్లుంటుంది సంక్రాంతి నెల్లూరు?
Number one.
అంతేనా? ఎట్లుంటది ట్రైన్ ప్రయాణం ఎట్లుంటది?
ఏమి ఇంకా తెలియలేదు. మేము ట్రైన్ ట్రైన్ పోలేదు, ట్రైన్కి పోలేదు.
ఎట్లుంటుంది సంక్రాంతి? ఎలా ఉంటుంది చెప్పండి, ఎట్లుంటది చెప్పండి మేడం, మాట్లాడండి, చెప్పండి. అయ్యో, ఎట్లుంటుంది సంక్రాంతి?
బానే
ఎట్లుంటుంది మీ ప్రయాణం, ఎట్లా ఉంది ఏందని అడిగి తెలుస్తుంది, చెప్పండి అమ్మా, ఎట్లుంటుంది మీ ప్రయాణం?
చాలా బాగుంది సార్. చాలా.
సంక్రాంతికి వెళ్తారా మీరు?
ప్రతి సంక్రాంతికి వెళ్తాం ఆంధ్రాకి.
ఏ ఊరు? ఏ ఊరు చెప్పండి.
ఆంధ్ర
నెల్లూరు జిల్లా.
నెల్లూరు జిల్లా. ఓకే, నెల్లూరులో అంటే ఎట్లా, ఏ ట్రైన్కి వెళ్తున్నారు?
చార్మినార్.
చార్మినార్. ఎట్లా ఉన్నాయి టికెట్ ధరలు కావచ్చు, అవన్నీ ఎట్లున్నాయి?
ధరలు మా నూట ఎనభై, నూట డెబ్బై, నూట
ఇరవై రూపాయలు తగ్గించారు, పర్వాలేదు.
తగ్గించారా?
ఇరవై రూపాయలు తగ్గించారు.
ఓకే, బస్సుకి అయితే ఎక్కువ రేట్ ఉంటుందా?
బస్సుకి అయితే రెండు వేల రెండు వందలు.
అయినా దొరకదు.
కానీ ట్రైన్ అయితే పర్వాలేదు.
Okay okay right.
Okay, bye.
ఇదిగో మేడం మాట్లాడండి, ఏ ఊరికి వెళ్తున్నారు మీరు?
మేము మా ఆంధ్రాకి వెళ్తున్నాం.
ఆంధ్రాకి. ఎక్కడ, ఏ ఊరు?
నెల్లూరు.
నెల్లూరు ఎట్లుంటుంది సంక్రాంతి పండుగ?
చాలా స్పెషల్గా ఉంటది అన్నమాట.
ఏమంటారు స్పెషల్ గా?
అంతా ఫెస్టివల్ మంచిగా చేసుకుంటారు అందరూ, బాగానే ఉంటది. పొలాలలో తిరగొచ్చు, చాలా ముగ్గులు వేసుకోవచ్చు, బాగానే ఉంటుంది.
మంచిగా ఉంటది.
చాలా.
సంక్రాంతి అంటే కొత్త అల్లుడు అందరు రావాల్సిందేనా?
రావాల్సిందే.
ఓకే, మరదళ్ళు ఆట పట్టిస్తారంటగా బావాల్ని?
పట్టిస్తారు.
అంతేనా? ఏమంటారు, ఏ ఎట్లా ఎంజాయ్ చేస్తారు?
బాగానే ఎంజాయ్ చేస్తాం, డాన్స్ చేస్తాం, పాటలు పాడతాము, బాగానే ఎంజాయ్ చేస్తాం.
ఓకే, అంటే ట్రైన్కి పోతారా ఎట్లా?
ట్రైన్కే పోతున్నాం.
ఏ ట్రైన్ పోతారు మీరు?
చార్మినార్.
చార్మినార్ ట్రైన్కి. ఓకే, అంటే ఎట్లా ఉంది రైల్వే ఏర్పాట్లు, ఎట్లా ఉన్నాయి?
బాగానే ఉన్నాయి.
బాగానే ఉన్నాయి. ఓకే, హ్యాపీ సంక్రాంతి మరి. రైట్ రైట్. అంటే ఈ విధంగా ఆ ఇక్కడ ఉంటున్న ప్రయాణికులు ఎంజాయ్ చేస్తున్నారు. అంటే వాళ్ళు గ్రా గమ్యస్థానాలకు అంటే గ్రామాలకు వెళ్తేందుకు ఇప్పుడే ఈ విధంగా ఆ సర్దుకొని ఏమంటారు అని బ్యాగులు చదువుకొని బ్యాగుల్లో అంటే ఒక వారం నుంచి పది రోజుల పాటు ఉంటామని చెప్తున్నారు. దాంతోపాటు బస్ ఛార్జీలు ఎక్కువగా ఉంటాయి కాబట్టి ఆ ఈ విధంగా మేము ఆ ట్రైన్లో ఆశ్రయిస్తున్నాం, ట్రైన్లోకి వెళ్తున్నాం, తొందరగా పోవచ్చు, దాంతోపాటు రేట్లు కూడా మా బడ్జెట్లో ఉంటాయన్న అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. మీరు ఎట్లా సంక్రాంతికి వెళ్తున్నారా? ఎటు వెళ్తున్నారు సంక్రాంతికి?
మేము లేదండి.
అవునా?
వెళ్తారు?
వెళ్ళిపోతున్నాను.
రైట్. అంటే ఇది ఆ జనాలు చాలా రద్దీగా ఉందని చెప్పుకోవచ్చు. ట్రైన్లు మొత్తం ఆ చాలా రద్దీగా ఉన్నాయి, దీంతో ఇబ్బందిగా ఉన్నాయి. చెప్పండి.
చాలా రష్ గా ఉంది.
చాలా రష్ ఉందిరా, మస్తు పోతారు జనాలు, జాతర అంటే మస్తు పోతారు.
అవును, చాలా అసలు చాలా కష్టంగా ఉంది.
ఓకే, ఎట్లా చేస్తే బాగుంటుంది మరి ట్రైన్ ఏమంటారు రైల్వే వాళ్ళు?
మనం చెబితే వింటారా?
వినరా?
ఎవ్వరు వినరు.
ఓకే రైట్. ఈ విధంగా పెద్ద ఎత్తున పోతున్నారు ఇక్కడ నుంచి ప్రయాణికులు, జనాలు ఆంధ్రకు వెళ్తున్నారు. స్పెషల్ సంక్రాంతి అంటేనే ఆంధ్రలో చేసుకుంటేనే బాగుంటది. కోడి పందాలు, రకరకాల ఎంజాయ్. ఆ బాగా కొంతమంది ఇంతకుముందు ఒక ఆ ఒక మహిళ కూడా మాట్లాడింది, ఆ భావాలతోటి సరసాలు, ఈ విధంగా రకరకాల అన్ని రకాలు కూడా బాగుంటాయి. అందుకే పోతాం, ఒక వారం నుంచి పది రోజుల వరకు ఎంజాయ్ చేస్తామని చెప్తున్నారు. ఇది సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ దగ్గర ఉన్నటువంటి పరిస్థితి. ఆ ఈ విధంగా రద్దీగా ఉంటుంది చెప్పుకోవచ్చు. ఎడతెరిపి లేకుండా పోతున్నారు. ఉదయం నుంచి ఇదే పరిస్థితి, రేపు కూడా పోతారని చెప్పుకోవచ్చు. అన్న ఎవరు పోతున్నావు?
కాకినాడ అండి.
కాకినాడ ఎట్లా రైల్వే ఛార్జీలు?
రైల్వే ఛార్జీ అయితే బస్ ఛార్జీ అయితే బాగా టూ ట్వంటీ టూ చాలా ఎక్కువ రేట్లు ఉన్నాయండి.
పెరిగినాయి. ఓకే ఓకే, ఎవరు వెళ్తారు?
కాకినాడ అండి.
కాకినాడ ఎట్లుంటది ఫెస్టివల్ సంక్రాంతి?
సూపర్ బెస్ట్ ఉంటుంది, మంచిగా ఉంటాయి.
సూపరా? అంటే ఏమేమి బాగుంటది?
కోడి పందాలు, కోడి పందాలు, గుండాట్లు మంచిగా ఉంటాయి.
ఏంటి ఏంటి స్పెషల్? కళ్ళారా చూస్తేనే తెలుస్తుంది అంటారు.
బాగా సూపర్ ఉంటాయి.
ఓకే, నువ్వు ఎక్కడికి వెళ్తున్నావు నాన్న?
మహారాష్ట్రకి వెళ్తున్నా.
మహారాష్ట్రకా? ఎక్కడ సంక్రాంతికేనా?
ఆ, మస్తు చేస్తారు.
అక్కడ సంక్రాంతి బాగా చేస్తారా? అంతేనా?
ఉమ్,
అంటే జనరల్గా ఆంధ్రాలో అనుకుంటాం కానీ మహారాష్ట్ర కూడా ఏమేం చేస్తారు మహారాష్ట్రలో?
ఉమ్. అది చెప్పరాదు నాకు ఇక.
అంతేనా?
ఉమ్,
ఓకే, మీ మహారాష్ట్ర ట్రైన్లు చాలా తక్కువ రద్దీ ఉండదు కదా?
ఉమ్.
ఉండదు కదా, ఎందుకంటే ఎక్కువ ఏపీకి వెళ్తాయి. ఓకే చెప్పనా?
మా మా ఆంధ్రాకైతే బాగా మస్తు ఖాళీ ఉండవు ట్రైన్లు అయితే. మాకు ఇంచుమించు టికెట్ బుక్ చేసుకుంటే ఇంచుమించు ఒక నా ఒక నాలుగు వందలు మూడు వందలు వెయిటింగ్ లిస్ట్లో ఉన్నాయి.
చూద్దాం మీకెంత పడ్డది?
టికెట్ టికెట్ కన్ఫర్మ్ అవ్వలే, టికెట్ టికెట్ కన్ఫర్మ్ అవ్వలే. మళ్ళా టికెట్ కన్ఫర్మ్ అవ్వకపోతే మళ్ళా జనరల్ తీసుకున్నాం. మళ్ళా
జనరల్ తీసుకోరు. మరి ఎట్లా ప్రయాణం ఇబ్బంది కదా?
పైన ఇబ్బంది, మరి ఏం చేస్తాం మరి, ఊరికి వెళ్ళాలి మరి. వెళ్ళకపోతే పిల్లలతోటి అందరితో ఇబ్బంది. మరి ఇంత కష్టపడి పండగ కూడా వెళ్ళకపోతే ఎలా ఇబ్బంది కదా మరి.
అవునవును అవునవును, ఏడాదికి ఒకసారి.
మరి అవును మరి.
ఓకే, ఎట్లా అంటే ఏ ఊరికి వెళ్తారన్నా?
విజయనగరం అన్న.
ఎట్లుంటుంది మీ దగ్గర సంక్రాంతి?
బాగా జరుపుతారన్న. ముగ్గురు పోటీలు, ఇంకా గుర్రపు పందాలు. అక్కడ అలమండ జ- జిల్లా ఉంటుంది, అక్కడ గుర్రపు పందాలు ఇక్కడ చేస్తారనమాట.
గుర్ర పందాలు పెడతారా మీ దగ్గర?
పెడతారు అక్కడ.
ఓహో, జనరల్గా ఎడ్ల పందాలు కోడి పందాలు చూసినాం, గుర్ర పందాలు కూడా ఉంటాయా?
ఆ, గుర్రపు పందాలు కూడా ఉంటాయి అక్కడ.
ఓకే, నేను రావాలా మరి?
ఆ, రావాలి ఖచ్చితంగా. ఆ,
ఓకే, ఏమేం చేస్తారు గుర్ర పందాలు స్పెషల్ ఏంటి?
ఆ, గుర్ర ఎవరు ఫస్ట్ నడుపుతారో తెలిసిందేగా. గుర్రపు పందాలు అంటే ఎవరు ఫస్ట్ బాగా నడుపుతారో వాళ్ళకి ప్రైజులు గట్రా ఉంటాయి. ఇంకా సంగిల్ రాజులు ఎత్తడం ఇవన్నీ చేస్తుంటారు.
రైల్వే వాళ్ళు ఎట్లాంటి ఏర్పాట్లు చేశారు?
పెద్దగా చేశారు కదా, కొన్ని స్పెషల్ ట్రైన్లు వేశారు. కాకపోతే అవి అంత అవేర్నెస్ తేలేదన్నమాట. ట్రైన్లు వేసారు కానీ వెంట వెంటనే బుక్ అయిపోయాయి. నేనైతే ఐదు నెలల ముందు బుక్ చేశాను. సెప్ సెప్టెంబర్లో బుక్ చేస్తే గోదావరి ఎక్స్ప్రెస్కి నేను చేస్తే ఆ, అప్పుడు పేమెంట్ నుంచి ఇందులోకి వెళ్ళేసరికి నా వెయిటింగ్ లిస్ట్ రెండు వందల అరవై ఆరుకి వెళ్ళిపోయింది.
ఐదు నెలల ముందు
ఆ తర్వాత తర్వాత మళ్ళీ చార్మినార్ ఎక్స్ప్రెస్కి అప్పటి నుంచి మళ్ళీ బ్రేక్ జర్నీ అనమాట.
తర్వాత దొరికింది మరి?
విజయవాడ ఒకటి, విజయవాడ నుంచి మళ్ళీ వైజాగ్ ఒకటి, అక్కడి నుంచి మళ్ళీ నేను బస్సుకి వెళ్ళాలి మళ్ళీ.
మూడు మూడు
మూడు మారాలి నేను.
ఓకే.
దీన్ని బట్టి ప్రభుత్వం ఏదో ఇంకా బాగా ట్రైన్లు గట్టా పండుగ వేళలను పెంచితే బాగుంటుందని ఆశిస్తున్నాం.
ఇంకా కొన్ని ఎక్కువ ట్రైన్లు
ఇంకా ట్రైన్లు బాగా పెంచితే బాగుంటది. అది బస్కి ఛార్జీలు చూస్తే మరి మామూలుగా లేదు, మూడు వేల ఐదు వందలు ఉంది ఛార్జీకి.
మరి బస్సుకి వెళ్ళకపోయారు?
మా ఫ్రెండ్స్ మరి దానికి వెళ్తున్నారు, మరి ట్రైన్ టికెట్ దొరకలేదు, జనరల్కి అయితే కష్టం. నిన్న ఒకడు వెళ్ళాడు, ఇద్దరు వెళ్ళారు జనరల్కి, ఇద్దరు మామూలు కనీసం బాత్రూమ్కి వెళ్ళడానికి కూడా అవలేని పరిస్థితి వాళ్ళకి. తిన్న తర్వాత కనీసం చేయి కొడుకోవడం కూడా లేదు, అంత లేదు, అంత రష్గా ఉంది మరి.
అంత లేదు, అదే అదే మొత్తం హైదరాబాద్ అంతా ఖాళీ అవుతుందిగా.
మొత్తం హైదరాబాద్ హాస్టల్ అన్ని ఫుల్ ఖాళీ ఖచ్చితంగా అందరూ.
అంతే. గోదావరి అంటే గోదావరి జిల్లాలతో పాటు ఆంధ్రలో ప్రతి పల్లె కలకలలాడుతుంది.
కలకలలాడుతుంది ఇప్పుడు, మామూలు కాదు, కలర్ఫుల్ గా ఉంటుంది, కలకలకలలాడుతుంది. అందరూ అందరూ ఇక సాఫ్ట్వేర్లు ఉంటారు, ఇంకా గవర్నమెంట్ జాబ్స్ చేసిన వాళ్ళు, టీచర్లు ఉంటారు, బిజినెస్ మ్యాన్స్ అందరూ అందరూ ఈసారి పండగ అంటే మరి మనకు పెద్ద పండగ సంక్రాంతి కదా, మరి ఆ పండగకి వెళ్ళకపోతే ఎలా మరి? మరి కష్టం పడి ఏదో చేసి మరి వెళ్తారు ఖచ్చితంగా. ఉన్న సంవత్సరం సంవత్సరం ఒకసారి వస్తుంది పండగ, అందరూ వెళ్ళి అందరితో బాగా కలిసి మాట్లాడుకుంటారు.
అనిపిస్తుంటది సంక్రాంతి పండుగ వెళ్తే?
చాలా బాగా అనిపిస్తుంది అన్న. అందరూ ఫ్యామిలీస్ అందరూ కలుస్తారు, తాతలు మామయ్యలు బాబాయిలు అందరూ కలిసి చేసుకుంటారు.
పెళ్ళైందా మీకు?
లేదన్న.
పెళ్ళైతే బావాలని ఆట పట్టిస్తుంటారటగా మరదలు?
ఏమన్నా అంతగా తెలియదు.
అంతేనా? ఓకే ఓకే రైట్. అంటే ఇదేనా? Okay, happy Sankranti, happy Pongal. Madam ఒక నిమిషం, ఎట్లా ఉన్నాయి? ఏ ఊరికి వెళ్తారు?
వరంగల్ అండి.
వరంగల్కి వెళ్తారా? సంక్రాంతి పండుగ ఎట్లా చేస్తారు వరంగల్లో?
బాగా చేసుకుంటామండి, బాగా చేసుకుంటాం.
బాగా చేస్తారా? అంటే ఆంధ్రతో కంపారిజన్ చేస్తే ఎట్లా చేస్తారండి?
ఆంధ్రాలో ఒకలాగా ఉంటుంది, తెలంగాణలో ఒకలాగా ఉంటుంది. ఆ పండక్కి అల్లుళ్ళు బిడ్డలు ఇంటికి రావడం అనేది ఆచారం.
ఆచారం.
సో అందరూ వస్తారు, అందరూ హ్యాపీగా ఎంజాయ్ చేస్తాం. ఈసారి మండే ట్యూస్డే కూడా హాలిడే ఉంది కాబట్టి సో ఇంకా అందరం ఫుల్గా ఎంజాయ్ చేయొచ్చు.
ఏమేం చేస్తారు? ఏమేం చేస్తారు పండగ ఫెస్టివల్?
పండక్కి వారం రోజుల ముందు నుండే పలహారాలు చేసుకుంటారు. సో మన తెలంగాణలో వచ్చి చకినాలు అనేది చాలా ఫేమస్ అన్నమాట. ఇది ఇక్కడ సంక్రాంతికి చకినాలు చేస్తారు. భోగి రోజు ముగ్గులు వేసుకుంటాము, ఆ తర్వాత ముగ్గు గొబ్బిళ్ళు పెడతాము, అక్కడ ఆడుకుంటాము. కోలాటాలు ఈ మధ్య బాగా ఫేమస్ అయిపోయాయి కదా, సో గొబ్బిళ్ళ చెట్టు కూడా కోలాటం ఆడడం అది చేస్తాము. నెక్స్ట్ డే సంక్రాంతి, ఆ రోజు పాలు బెల్లం వేసి అన్నం వండుకుంటాము, ఇంట్లో అందరూ అన్నం తింటాము, హ్యాపీగా ఉంటాం. నెక్స్ట్ కనుమ, ఆ రోజు ఇంట్లో ఉన్న రైతులైతే వాళ్ళకున్న పొలాలకి యూజ్ చేసే.
మరి ఎట్లా ట్రైన్ రైల్వే వాళ్ళు ఎట్లా అంటే ఏర్పాట్లు చేశారు?
ఏం చేశారు ఇప్పుడు వెళ్తే చూడాలండి, ఏదో చీమల పుట్టలో చూసినట్టుంది మనుషులు ఇక్కడ. అందరూ వెళ్తున్నారు వస్తున్నారు, అసలు ఎవరు ఎటు వెళ్తున్నారు ఏం అర్థం కావట్లే.
పెద్ద మన మేడారం జాతర కనపడుతుంది.
అవును అలాగే ఉంది. అసలు బస్సెస్ ఏవి ఖాళీ లేవండి, ట్రైన్ లో కూడా టికెట్స్ దొరకట్లేదు. బట్ చూడాలి ఇంకా ఇప్పుడు లోపలికి వెళ్తున్నాను. ఏదో అందరు పండగ వెళ్ళడానికి, అందరికి నాలుగు రోజులు వచ్చాయి కదా ఈసారి, సెలబ్రేట్ చేసుకోవడానికి వెళ్తున్నారు.
ఇట్లా రద్దీగా ఉన్నది ఇట్లా ఓకే ఓకే రైట్ సార్, చెప్పండి.
పర్మిషన్ పర్మిషన్ తీసుకుని రండి.
ఓకే, అంటే ఏది లోపల పర్మిషన్ తీసుకోవాలంటారా?
అవును సార్, పర్మిషన్ సిపిఆర్ అయితే పర్మిషన్.
ఎట్లాంటివి ఉన్నాయి? జనాలు బాగా వస్తారు ఇక్కడికి
సార్, పర్మిషన్ తీసుకుని రండి సార్.
ఆ పెద్ద ఎత్తున వస్తున్నారు భక్తులు. అంటే సంక్రాంతి బయటలు ఎక్కడ పోతున్నారా? ఎవరికి చెప్పండి చెప్పండి. రైట్, అంటే ఆ పెద్ద ఎత్తున వస్తున్నారని చెప్పుకోవచ్చు. ఆ ఒక జాతరను తలపిస్తుంది. రైల్వే స్టేషన్ కావచ్చు, అటు ఎంజీబీఎస్ బస్ స్టాండ్ కావచ్చు, ఇటు జేబీఎస్ బస్ స్టాండ్ కావచ్చు. అంటే సంక్రాంతి అంటేనే గ్రామాల్లో పండగ చేసుకుంటే అదొక అపురూపంగా ఉంటుంది, అద్భుతంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. అది కళ్ళారా ఆ అటు దాంతోపాటు కొంత కొద్దిసేపు క్రితం ఒకతను చెప్పినట్టు గుర్రాల పందాలు కూడా ఉంటాయట, దాంతోపాటు ఎద్దుల పందాలు, కోళ్ళ పందాలు ఉంటాయి. అన్న ఎక్కడ పోతున్నా? ఎవరికి?
శ్రీకాకుళం అండి.
శ్రీకాకుళం ఎట్లుంటుంది సంక్రాంతి?
సంక్రాంతి బాగా చాలా బాగా ఉంటది, ఎంజాయ్, ఫుల్ జోష్.
ఎన్ని రోజులు చేస్తారు?
అక్కడ ఒక పది రోజులు ఉంటాను.
పది రోజులు ఉంటారా?
మళ్ళీ ఫుల్ ఎంజాయ్ చేసుకుని మళ్ళీ రిటర్న్ వస్తా. టికెట్ల వరకు బ్రేక్ జర్నీ చేశాను, చాలా సఫర్ అయ్యి.
అంతేనా?
ఇక్కడ ఇక్కడ నుండి వరంగల్ కి, వరంగల్ నుండి మళ్ళీ ఖమ్మం వెళ్తున్నాను, సేమ్ ట్రైన్, మళ్ళీ టికెట్ మారుతుంది. మళ్ళీ ఖమ్మం నుండి విజయవాడ మారుతుంది.
టికెట్ మారుతుంది
మళ్ళీ ఏలూరు నుండి మళ్ళీ వేరే ట్రైన్ రాజమండ్రి వరకు, రాజమండ్రి నుండి మళ్ళీ విశాఖపట్నం, విశాఖపట్నం శ్రీకాకుళం.
ఎన్ని మారుతాయి?
ఒక ఆరు బళ్ళు మారుతున్నాను.
ఆరు బళ్ళే మారుతున్నాయి?
ఆరు బళ్ళు మారుతున్నాయి ట్రైన్లు.
మధ్యలో టైం
టైం సెట్ అవ్వకుండా చేసుకున్నా, ప్లాన్ చేసుకున్నా. ఆ మారు రోజు రేపు ఒంటి గంటకు వెళ్తాను ఇంటికి.
ఎన్ని రోజుల కింద బుక్ చేసారు?
నేను ఈ రోజు బుక్ చేశాను.
అరే ఈ రోజు కూడా బాగానే అన్ని దాటుకుంటూ దాటుకుంటూ తెలియగా
సెటప్ చేసుకుని సెటప్ చేసుకున్నాం. తెలియగా ఆ విధంగా ట్రైన్ ముందు చేసుకున్నా కానీ ట్రైన్ మళ్ళీ సరిగ్గా క్యాన్సిల్ చేసుకున్నాం టికెట్.
ముందు చేసుకోలేదు కానీ
కార్తో కార్తో వెళ్దాం అనుకున్నాం, కార్తో కూడా ట్రాఫిక్ చాలా రష్ ఉంటదంటే మళ్ళీ ట్రైన్ ట్రై చేసి
సంక్రాంతి మాత్రం చాలా టఫ్ ఉంది.
అంతేనా?
ఎంత ఎంత క్రౌడ్ ఇంత క్రౌడ్ ఎక్స్పెక్ట్ చేయలేదు.
అవును కదా, ఎందుకని అట్లా బాగా
ఇప్పుడు ఈసారి అయితే ఇంకా ఎంజాయ్ పీపుల్ ఇంకా ఎక్కువ, ఇంకా అలాగే డెవలప్ అవుతుంది కదా
ఆటోమేటిక్. ఆంధ్రలో ఎన్నికలు ఉన్నాయి కాబట్టి అన్న
ఇప్పుడు దేని మీద అయితే కామెంట్ చేయలేం కానీ ఆ ప్రజలు కోరుకునే ప్రభుత్వం రావాలనుకుంటున్నాం అంతే.
అంతే
ప్రజలు కోరుకునే ప్రభుత్వం వస్తే
అనేది ఇక్కడ అంటే ఏపీలో ఈసారి ఎట్లా ఉండబోతుంది ఏంటనేది?
ఏపీలో అయితే ఈ రోజు కొంచెం మారుతుందని అనిపిస్తుంది. అంటే ఇంకా పండగ ఇంకా బాగా డెవలప్ అయ్యి ప్రజలు ఇంకా మంచి ప్రభుత్వాన్ని ఎన్నుకొని మంచి ప్రభుత్వం మంచిగా జరగాలని కోరుకుంటున్నాం.
ఓకే,
ఏ ప్రభుత్వం వచ్చినా మంచిగా డెవలప్ చేయాలని కోరుకుంటున్నాం.
చాలా మంది అక్కడ పని లేక ఇక్కడికి వచ్చారు కనుక ఇక్కడ ఫుల్ రష్ అయిపోయింది. ఇక్కడ నుండి పండగకి ఖాళీ కానీ హండ్రెడ్ పర్సెంట్ అది మొత్తం ఆంధ్ర ఎక్కువ ఉంది.
ఖాళీ అవుతున్నట్టుందిగా
ఇప్పుడు పండగ అంతే అక్కడ మళ్ళీ
ఎట్లాంటి ఏర్పాట్లు చేసింటే బాగుండేది?
స్పెషల్ ట్రైన్ చేశారు, ప్రాబ్లం లేదు, కొంతవరకు బాగానే ఉంది.
బస్సులకు ఎలా పోయారా?
బస్సులు కూడా ఖాళీ లేక ట్రై చేసాం మొత్తం.
బస్సులు నాలుగు వేల రూపాయల టికెట్ ఈరోజు చూస్తే నాలుగు వేలు నాలుగు వేల ఐదు వందల టికెట్ ఉంది. ఫ్లైట్ టికెట్ మూడు నెలలు తీసుకుంటే ఫ్లైట్ టికెట్ వస్తుంది, నాలుగు వేల ఐదు వందల టికెట్ ఉంది. ఇంత ఘోరమైన కాస్ట్ తో ఎవరైనా చేయడానికి కష్టమే. విశాఖపట్నానికి ఫ్లైట్ వేసుకుంటే నాలుగు, ఇప్పుడు ముందు బుక్ చేసుకుంటే మూడు వేలు మూడు వేల ఐదు వందలకు వస్తుంది. ఇప్పుడు బస్ టికెట్ నాలుగు వేల ఐదు వందలకు ఉంది. ఇప్పుడు ఇంకా ట్రాఫిక్ ఇవన్నీ దాటుకుంటూ పోవటానికి చాలా ఇంకా డెవలప్ చేస్తున్నారు.
ఉమ్. ఏంది బాగా పోతారా అంటే ఏంది సంక్రాంతి వస్తే ఈ జనాలు?
ఇప్పుడు ఇక్కడ నుండి ఇక్కడ ఇక్కడ ప్రభుత్వం చాలా బస్సులు వేసి, కొత్త స్పెషల్ బస్సులు వేసి, ఇప్పుడు ప్రభుత్వం మారింది, చాలా బస్సులు స్పెషల్ బస్సులు వేసి ఇంకా డెవలప్ చేస్తున్నారు.
ఉమ్.
సో ప్రజలకు ఇబ్బందులు లేకుండా చాలా ముందుకి ఇంకా సాగలుగుతున్నాం అంటే కేవలం ఈ ఇటువంటి డెవలప్మెంట్, ఇటువంటి హెల్ప్ ఉండడం వలన ప్రభుత్వం నుండి సపోర్ట్ ఉంది చాలా.
ఉమ్.
సో మేమంతా చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నాం.
ఓకే, అంటే ఈ క్రౌడ్ ఈసారి మీరు ఎన్నిసార్లు నుంచి ఎక్కడి నుంచి ఎన్నిసార్లు పోయారు?
నేను ఇప్పుడు నేను రెండు వేల ఎనిమిది నుండి ఇక్కడ నుండి పోతున్నాను.
పోతారు కదా. ఈసారి ఎట్లా అనిపించింది?
సో ఈ
ఈసారి ఎట్లా అనిపించింది?
ప్రతిసారి కంటే ఈసారి చాలా విపరీతమైన క్రౌడ్ ఉంది. ఇంత క్రౌడ్
ఎందుకని రీజన్
డెవలప్ అలాగే ఉంది, అలాగే బస్సులు కూడా బాగానే, ట్రాన్స్పోర్ట్ కూడా బాగానే పెంచుతున్నారు.
అంటే
అంటే ఎంజీబీఎస్ అట్నే ఉంది, జేబీఎస్, ఉప్పల్, ఎల్బీ నగర్ అన్ని చోట్ల అట్నే ఉంది.
అన్ని చోట్ల మొత్తం కూడా ట్రా ట్రాన్స్పోర్ట్ కూడా బాగానే అరేంజ్ చేస్తున్నారు. కానీ మ్యాన్ పవర్ కూడా అలాగే పెరుగుతుంది కదా.
జనాలు వచ్చేటోళ్ళు ఎక్కువ.
ఆంధ్ర నుంచి చాలా మంది ఇక్కడికి వచ్చి సెటిల్ అవుతున్నారు. ఇక్కడ నుండి మళ్ళీ పండక్కే ఎక్కువ షిఫ్ట్
అసలు ఇక్కడ చూస్తుంటే అమ్మ ఇంత మంది ఉన్నారా ఏపీ వాళ్ళు అనిపిస్తుంది.
ఎక్కువ ఎక్కువ ఏపీ నుండే కదా, ఏపీ వాళ్ళే ఉంటారు ఎక్కువ. ఈ పండక్కే మళ్ళీ సంక్రాంతికి వెళ్తారు.
మొత్తం హైదరాబాద్ ఖాళీ అవుతుంది.
మధ్యలో బాగా బాగా ఖాళీ అవుద్ది.
Okay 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 right
ఇప్పుడు ఈ పది రోజులు మాత్రము ట్రావెలింగ్ అయితే చాలా క్రుషియల్ పీరియడ్ అనమాట. ఈ పీరియడ్ లో జనం అనమాట ఎక్కడి నుండైనా పోవాలి అనుకునేటప్పుడు ముందుగా ప్లాన్ చేసుకోవాలి. మేము ఇప్పుడు హడావిడికి ప్లా ముందు ప్లాన్ చేసుకున్న టికెట్లైనా క్యాన్సిల్ చేసుకోవాల్సి వచ్చింది.
okay
ఇక్కడ ప్రైవేట్ కంపెనీలో జాబ్ చేస్తుంటాము. ఆ జాబ్ చేస్తుంటే లీవ్స్ ప్రాబ్లం వస్తాయి. ఈ లీవ్స్ ప్రాబ్లం రావటం వల్ల సడన్ గా క్యాన్సిల్ చేసుకొని మళ్ళీ బ్రేక్ జర్నీ చేసుకోవాల్సి వస్తుంది. ఇంత క్రౌడ్ ఎక్స్పెక్ట్ చేయలేదు.
right
ఇంత క్రౌడ్ ఉందంటే చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నాం మేము.
right right అంటే ఇది happy Sankranti, happy Pongal.
Thank you, thank you.
Right, అంటే జనం ఈ విధంగా ఎంజాయ్ చేస్తున్నారు అని చెప్పుకోవచ్చు. పె- పెద్ద ఎత్తున వెళ్తున్నారు. ఈ- ఇతను ఆ రెండు వేల ఎనిమిది నుంచి వెళ్తున్నారు ఇప్పుడు మాట్లాడిన వ్యక్తి. అయితే ప్రతిసారి కంటే ఈసారి జనాలు ఎక్కువగా వెళ్తున్నారు చెప్పుకోవచ్చు. ఇది సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ నుంచి ఏపీకి, దాంతోపాటు మిగతా ఆ రాష్ట్రాలకు, మిగతా ప్రాంతాలకు వెళ్తున్నట్టుగా జనాల క్రౌడ్ చాలా విపరీతంగా ఉందని చెప్పుకోవచ్చు.